సిటీ న్యూస్ కి స్వాగతం.
ఈరోజు పట్టణ ఆర్యవైశ్య సంఘం అత్యంత ప్రతిష్టాత్మకంగా వాసవి కుటుంబ భద్రత అనే ఒక స్కీమును రన్ చేస్తూ ఉంది, నడుపుతూ ఉంది. దీని ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో దాదాపు పదకొండు పరపతి సంఘాలు నడుస్తూ ఉన్నాయి. ఈ పదకొండు పరపతి సంఘాలలో సుమారు రెండు వేల మంది సభ్యులు ఉన్నారు. డిఫరెంట్ డినామినేషన్స్ ద్వారా వాళ్ళు డబ్బులు కడతా ఉన్నారు. ఏ ఒక్క సభ్యుడు ప్రమాదవశాత్తు చనిపోయినా, అనారోగ్య సమస్యలతో చనిపోయినా కూడా ఆ సభ్యుని కుటుంబానికి వెంటనే యాభై వేల నుంచి ఒక లక్ష రూపాయలు వారికి ఉచితంగా ఆర్థిక సాయం అందించడం జరుగుతుంది. ఫైనాన్స్ కార్పొరేషన్స్ లో వాళ్ళ కట్టిన డబ్బు వారి లాభాలు వాళ్ళకి ఇవ్వటంతో పాటు ఇది అదనంగా లభిస్తుంది. ఒక three four months back Praveena అని పేరు వేముల ప్రవీణ అనే ఆమె భర్త సంతోష్ ఆకస్మిక మరణం జరిగింది. ఆ కుటుంబానికి ఈరోజు చనిపోయిన సంతోష్ యొక్క సతీమైనటువంటి ప్రవీణకు ఈ యొక్క స్కీమ్ కింద యాభై వేల రూపాయలు నగదు అందించడం జరిగింది. ఆ కుటుంబానికి ఎంతో సహాయకారిగా ఈ డబ్బు ఉంటుందనే భావన మనకుంది. కాబట్టి పట్టణ ఆర్యవైశ్య సంఘం అనేక సేవా కార్యక్రమంలో ఈ స్కీమ్ కింద ఇప్పటి వరకు సుమారు ఒక పది కుటుంబాలకు ఆర్థిక సాయం అందించడం జరిగింది. యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా ఆర్థిక సాయం లభించడం జరిగింది. ఎంతో ఆదరణ చూపిస్తున్నటువంటి ఈ యొక్క ఫైనాన్స్ కార్పొరేషన్ సభ్యులకు, పట్టణ ఆర్యవైశ్య సంఘం సభ్యులకు, కార్యవర్గానికి కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఈ కార్యక్రమంలో ఇచ్చేసినటువంటి గౌరవ కార్యవర్గ సభ్యులు మల్యాల వీరమల్లయ్య గారు, అలాగే దాచిపల్లి సీతారాం గారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరుస్తున్నా.